కొన్ని కొన్ని చరిత్ర పేజీలు నిలిచిపోతాయి. అలా నిలిచిపోయిన వాటిలో ఈ ఫోటో ఒకటి. కనిపిస్తున్న ఈ ఫోటో వెనుక మీకు తెలియని పెద్ద విషాదమే దాగి ఉంది. ntr ఓటు వేస్తున్నప్పటి ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి ఐదున జరిగిన మధ్యంతర ఎన్నికల నాటిది. దీని వెనుక ఒక విషాదం దాగి ఉంది. బహుశా ఆ ఛాయలు కనబడకూడదనే ntr కళ్ళజోడు పెట్టి ఉంటారేమో. ntr రాజకీయాల్లోకి వచ్చాక జనవరి ఐదు పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో హైదరాబాద్లోని ఆబిడ్స్ ప్రాంతంలో తన సతీమణి బసవ తారకమ్మతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం, ntr ముఖ్యమంత్రి కావడం అందరికీ తెలిసిందే. కానీ ఆ మరుసటి సంవత్సరమే గుండెకు బైపాస్ సర్జరీ కోసం ntr అమెరికా వెళ్లడం, అక్కడ ఆయన భార్య బసవతారమ్మకు కూడా ఆరోగ్య పరీక్షలు చేయించగా ఆమెకు క్యాన్సర్ అని తెలియడం, ఆ వెంటనే అక్కడి నుండి రాష్ట్రానికి తిరిగి రాగా నాదెండ్ల రూపంలో ఒక సంక్షోభం ఎదురు కావడం, ఇలాంటివన్నీ వెంట వెంటనే జరిగాయి. చివరి క్షణాల్లో అటు సహధర్మచారిణితో పూర్తి సమయం గడపలేక, ఇటు పార్టీని గాలికి వదలలేక రెండు బాధ్యతల నడుమ ఎన్నో ఇబ్బందులను ntr ఎదుర్కొన్నారు. చివరికి క్యాన్సర్ బయటపడిన మూడు నెలలలోపే అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగున సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు మద్రాసులో తన యాభై తొమ్మిదవ ఏట బసవ తారకమ్మ మృతి చెందారు. ఆ తర్వాత శాసనసభను రద్దు చేసి ప్రజలలో తనపై ఉన్న విశ్వసనీయతను నిరూపించుకునేందుకు మధ్యంతర ఎన్నికలకు ntr వెళ్లారు. మార్చి ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదున మధ్యంతర ఎన్నికలు జరిగాయి. ఆ రోజు ntr తాను ఒక్కరే వెళ్లి ఓటు హక్కును వినియోగించుకుంటున్న చిత్రం ఇదే. మునుపటి సమయంలో భార్యతో కలిసి ఓటు వేసిన ntr మధ్యంతర ఎన్నికల సమయంలో మాత్రం భార్య మృతి చెందడంతో ఒంటరిగానే ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఆ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు వందల యాభై సీట్లకు రెండు వందల రెండు సీట్లు సాధించి తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ntr తాను పోటీ చేసిన మూడు చోట్ల అద్భుత విజయం సాధించారు.